శ్రీ నాగదేవత శ్రీ నారాయణ స్వామి Sreelasree Jayalakshmi Amma Gurusthanam Tirumalagiri Secunderabad 18వ తారీఖున అనగా సోమవారం రోజున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి పర్వదినం సందర్భంగా భక్తులందరికీ విజ్ఞప్తి, తప్పకుండా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనవి. ఉదయం 6 గంటలకి గోపూజ, 6:30 నిమిషములకు గణపతి పూజ, పుణ్యాహవచనము, కలశారాధన, 7 గంటలకి స్వామి ఆరాధన, అభిషేకము, 10 గంటలకి మహాహోమము, 10:30 గంటలకి శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణము, 12:30 నిమిషములకు హారతి మరియు ప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి.
జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం.